ఉల్లిగడ్డల గురించి మనందరికీ తెలుసు, ఉల్లిగడ్డల గురించి. అయితే మావోయిస్టులు వాళ్ళకి సంబంధించిన కోడ్స్ కొన్ని ఉంటాయి. కోడ్ అంటే సంకేత భాష. ఇక్కడ బీజాపూర్ ప్రాంతంలోని దట్టమైన అడవులు కొండల్లో డిసెంబర్ 3న ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఇందులో పశ్చిమ బస్తర్ డివిజన్కు చెందిన కమిటీకి చెందిన కొంతమంది పార్టీ సభ్యులు అండ్ ఈ బెటాలియన్ 2 సెకండ్ బెటాలియన్ అంటాం మనం. మొదటి battalion commander Hidma, second battalion కమాండర్గా చెప్పుతుండే వెల్లా మూడియం, ఆయన పేరు వెల్లా మూడియం. వెల్లా మూడియం చనిపోయాడు ఆ ఎన్కౌంటర్లో. మొత్తం 18 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో 18 మంది మావోయిస్టులు, ముగ్గురు డిఆర్జీ జవాన్లు, అంటే డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్ అంటాం. అంటే వీళ్ళంతా కూడా ఆదివాసీలే. గతంలో సల్వాజుడుం ఎట్లాగైతే ఆదివాసులతో ఏర్పాటు చేసి ప్యారలల్గా ఒక కిరాయి సైన్యాల్లాగా తయారు చేసి మహేంద్ర కర్మ లాంటి వాళ్ళు ఎట్లయితే మావోయిస్టులపై ఉసిగొల్పాడో, ఎట్లయితే అరాచకాలు చేశాడో, ఎట్లయితే మొత్తం గ్రామాల్లో ఒక హింసాత్మకమైన వాతావరణాన్ని సృష్టించాడో, సో అట్లా కాదు కానీ దీన్ని ఏంటంటే లీగలైజ్ చేశారు. డిఆర్జీ అనే పేరిట డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్. వీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఆ ప్రాంతాలకు చెందిన ఆదివాసీలే అందులో ఎక్కువగా సెలెక్ట్ అవుతారు. వాళ్ళని సెలెక్ట్ చేస్తారు, వాళ్ళంతా కూడా డిఆర్జీలో ఉంటారు. సో అంటే ఆదివాసుల భాష కానీ, ఆదివాసుల కదలికలు కానీ, లేకపోతే Maoist పార్టీలో ఉన్న ఇతర కార్యకర్తల కార్యకలాపాలు కానీ తెలుసుకోవడానికి, అట్లాగే వాళ్లతో పోరాడటానికి, అంటే టెరైన్ అంటే ఆ ప్రాంతాల్లో ఎటువంటి వాతావరణం ఉంటుంది, గుట్టలు కొండలు ఎట్లా ఉంటాయి, ఏమిటి నక్సల్ మావోయిస్టులు ఎటు వెళ్తుంటారు, ఇవన్నీ వీళ్ళకి ఎక్కువ తెలుసు కనుక డిఆర్జీలో వీళ్ళని ఎక్కువగా భర్తీ చేస్తారు. DRG district reserve guards. ఈ డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్కు చెందిన ముగ్గురు జవాన్లు చనిపోయారు, 18 మావోయిస్టులు చనిపోయారు. అయితే అక్కడ ఒక చిట్టి దొరికింది, ఒక పేపర్ దొరికింది. ఆ పేపర్లో కొన్ని కోడ్ భాషలో కొన్ని పదాలు ఉన్నాయి. దీంట్లో ఇది గోండి భాషలో ఉంది. ఇది మొత్తం రాత అంతా కూడా గోండి భాషలో ఉంది. దీంట్లో గోండి భాష ఉల్లిగడ్డలు ప్యాజ్ అని రాశారు వాళ్ళు హిందీలో. అంటే గోండిలో వేరే ఉంది, అది హిందీలో తర్జుమా చేసి మన మిత్రులు చెప్పారు. అంటే ఉల్లిగడ్డలు అంటాం మనం, ప్యాజ్ అంటే ఉల్లిగడ్డలు 800 కేజీ. అంటే దీని ఉద్దేశం, దీన్ని డీకోడ్ చేశారు. ఎవరు డీకోడ్ చేశారు? మన జర్నలిస్టులో కొంతమంది డీకోడ్ చేశారు. అట్లాగే కొంతమంది గ్రామస్తులు కూడా చదువుకున్న వాళ్ళు ఆ గోండి లాంగ్వేజ్లో ఏం రాశారు వాళ్ళు మావోయిస్టులు దానికి సంబంధించి వాళ్ళు చెప్పింది ఏంటంటే, మళ్ళీ దీంట్లో హిందీలోకి తర్జుమా చేసి చెప్పారు వాళ్ళు, ట్రాన్స్లేట్ చేసి. సో ఉల్లిగడ్డలు 800 kgs అంటే ఎనిమి ఉంది అని చెప్పడం, ఎనిమీ అలర్ట్గా ఉంది అని చెప్పడం కింద భావించాలి. ఇది మావోయిస్టులు ఏంటంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలనుకున్నప్పుడు, ఒక దళంతో ఇంకొక దళం మాట్లాడుకోవాలనుకున్నప్పుడు, లేదా ఒక బెటాలియన్ ఇంకొక బెటాలియన్తో మాట్లాడుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఆధునికమైన వైర్లెస్ సెట్లను వాడుతున్నారు ఎవరు? మావోయిస్టులు. The same time ఆ ఫ్రీక్వెన్సీలను వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా వింటుంటారు, ఎవరు? పోలీసులు కూడా. అందువల్ల వీళ్ళు ఏంటంటే సంకేత భాష వాడుతున్నారు, అంటే కోడ్ లాంగ్వేజ్. ఈ కోడ్ లాంగ్వేజ్ గోండిలో ఉంటుంది. ఇది వైర్లెస్ సెట్లలో మావోయిస్టులు వాడుతుంటారు. ఇక్కడ నేను చెప్పాను ఉల్లిగడ్డలు 800 kgs అంటే శత్రువు దాదాపు మోహరిస్తున్నాడు అని చెప్పడానికి. అండ్ ఉల్లిగడ్డలు 24 kg ఒక వర్డ్ ఉంది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే శత్రువు బయలుదేరుతున్నాడు అనేది, శత్రువు మన వైపు వస్తున్నాడు అని చెప్పడానికి. అండ్ ఉల్లిగడ్డలు 25 kg అంటే ఆల్మోస్ట్ శత్రువు మన దాకా వస్తున్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు అప్ ఏరియాలో ఉన్నారు అనుకుందాం, అంటే హిల్స్ పైన ఉన్నారు అనుకుందాం, వాళ్ళు కింది నుంచి వస్తున్నారు, శత్రువు పైకెక్కుతున్నాడు, ఎనిమి మనకు పైకెక్కుతున్నాడని చెప్పడానికి అదొక సింబాలిక్గా వాళ్ళు కోడ్ భాష వాడారు ఆ చిట్టిలో. అట్లాగే ఉల్లిగడ్డలు 30 kgs, 32, 31 ఇట్లా రకరకాలుగా కోడ్స్ ఉన్నాయి అందులో. అండ్ చివర్లో సుక్లీ 100 పేపర్ రీమ్ అని ఒకటి ఉంది. అట్లాగే పేపర్ 11 రీమా అని ఉంది. పేపర్ 11 రీమా అని రాస్తుంది. దీని అర్థం ఏంటంటే జవాన్లకు సంబంధించి, అంటే కేంద్ర ప్రభుత్వ సాయుధ భద్రతా బలగాలకు సంబంధించిన ముందుగా రెక్కి టీమ్స్ వస్తుంది. రెక్కి టీం ఒకటి వస్తుంది. రెక్కి టీంకు సంబంధించిన జవాన్లు వస్తున్నారు. ఆల్రెడీ జవాన్లు మనం ఉన్న ప్రాంతానికి ఆల్మోస్ట్ చేరుకున్నారని చెప్పడానికి వాళ్ళు పేపర్ 11 అని, పేపర్ 100 అని ఇట్లా పెట్టుకున్నారు. అంటే వీళ్ళంతా కూడా ముందే ప్రిపేర్ అయి ఉంటారన్నమాట. అంటే ఇది మేము వాడతాము, ఇట్లా మేము చెప్తాము, మీరు ఇట్లా అర్థం చేసుకోవాలి అని జనరల్గా మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఈ పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి చెందిన బెటాలియన్స్లో ఈ రకమైన కోడ్ లాంగ్వేజ్ వాడుతున్నట్టుగా పోలీసులు ధృవీకరించారు. అందువల్ల అంటే వీళ్ళు వైర్లెస్ సెట్లలో మాట్లాడుతున్న ప్రతి విషయం పోలీసులకు తెలుస్తుంది కనుక మనం ఖచ్చితంగా కోడ్లో మాట్లాడాలి. ఆ కోడ్ లాంగ్వేజ్ కూడా గోండిలో ఉండాలి. ఇప్పుడు దొరికిన పేపర్ గోండి భాషలో ఉంది, కానీ గోండి భాష నుంచి అక్కడ కొంతమంది గ్రామస్తుల ద్వారా మన జర్నలిస్ట్ మిత్రులు తెలుసుకున్న విషయాలు ఇవన్నీ నేను చెప్తున్నది. సో పశ్చిమ బస్తర్ డివిజన్కు సంబంధించిన బెటాలియన్ 2 ఇది చాలా ప్రమాదకరమైనదిగా పోలీసులు ఒక అభిప్రాయం ఉంది. అంటే Hidma బెటాలియన్ ఆల్మోస్ట్ అంతరించిపోయింది అనేది ఒక ఒక అభిప్రాయం వస్తుంది. అంటే మొత్తం కాకపోయినా అంటే ఒక బెటాలియన్కు 60-70 మంది ఉంటారనేది ఒక అంచనా ఉంది. ఇది సంఖ్య ఈ మధ్యకాలంలో గడిచిన ఏడాది కాలంగా జరుగుతున్న ఎన్కౌంటర్లు కావచ్చు, లొంగుబాట్లు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఈ సంఖ్య తగ్గిపోయిందని చెప్తున్నారు. ఇది ఆల్మోస్ట్ 30-40 దాకా ఉండొచ్చని చెప్తున్నారు. అంటే సంఖ్య అందులో కూడా ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఇక్కడ బెటాలియన్ 2కు సంబంధించిన ఎవరైతే వెల్లాల్ మోడియం అంటారు ఆయన, వెల్లాల్ మోడియంతో సహా 18 మంది చనిపోయిన ప్లేస్లో అత్యాధునికమైన ఆయుధాలు దొరికిన కారణంగా ఇక్కడ కీలకమైన నాయకులు కూడా ఉన్నారని చెప్తున్నారు. పాపారావు అనే ఒక అగ్రనాయకుడు కూడా అక్కడి నుంచి ఆ పర్టికులర్ ఎన్కౌంటర్ నుంచి తప్పించుకుని పోయాడు. ఆయనతో పాటు ఆల్మోస్ట్ మరికొంతమంది కనీసం ఒక 15 మంది దాకా తప్పించుకొని పోయారని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. అంటే అక్కడ మొత్తంగా ఆ బెటాలియన్కు చెందిన ఒక 30 మందికి పైగా వాళ్ళు ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఉన్నారని, కూంబింగ్ చేసే సందర్భంలో వాళ్ళు ఎదురుపడ్డారని, ఆ సందర్భంగా ఎదురుకాల్పులు జరిగాయని. ఇది సరే పోలీస్ స్టోరీ యథావిధంగా ఉంటుంది కాబట్టి ఆ రకంగానే అక్కడ మనకు కనిపిస్తుంది. అండ్ ఆ సంఘటన ఎప్పుడు డిసెంబర్ 3వ తేదీన జరిగితే ఈవెన్ 6వ తేదీన కూడా ఆ సంఘటన స్థలాన్ని సందర్శించిన కొంతమంది జర్నలిస్టులకు అక్కడ కొన్ని తూటాలు కూడా దొరికాయి. అంటే వాడిన తూటాలు, అట్లాగే చెట్లకు ఆ తూటాల వల్ల పడిన రంధ్రాలు అండ్ ఇతర సామాగ్రి, వాళ్ళు వాడిన కొన్ని సామాగ్రి, వంట సామాగ్రి, ఇతరత్ర ఇవి కూడా వస్తువులు లభించాయి. అంటే ఇప్పటికి 3 రోజుల తర్వాత కూడా. అట్లాగే ఏదైతే ఈ ఎన్కౌంటర్ జరిగిందని చెప్తున్నారో ఈ ప్రాంతం దుర్భేద్యమైన ప్రాంతంగా ప్రచారంలో ఉంది. కానీ అటువంటి దుర్భేద్యమైన ప్రాంతంలో స్థావరం తీసుకుంటున్న, అంటే వీళ్ళు ఈ బెటాలియన్ 2 వాడిన స్థావరంగా వాడిన ప్రాంతాన్ని పోలీసు భద్రతా దళాలు చేరుకోవడమే ఒక మిస్టరీ అని కూడా చెప్తున్నాను. అంటే వాళ్ళు ఎంత పక్కడబందీ ఆధునికమైన అత్యాధునికమైన సాంకేతిక పద్ధతులు వినియోగిస్తున్నారో, అట్లాగే డ్రోన్స్ ద్వారా ఎట్లా నిఘా పెట్టారో, అట్లాగే వాళ్ళ రాడార్లో ఎవరెవరు ఎక్కడున్నారో ఎట్లా తెలుసుకుంటున్నారో, వీటి కారణంగానే ఏ బెటాలియన్స్ ఎక్కడ సంచరిస్తోంది, అట్లాగే ఏ ప్లాటూన్ ఎక్కడ సంచరిస్తోంది. So people's liberation guerrilla army వార్షికోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు అండ్ సాయుధ బలగాలు చాలా అప్రమత్తంగా ఉన్నట్టుగా ఈ ఎన్కౌంటర్ ద్వారా మనకు అర్థమవుతుంది. Thank you very much.